వీళ్ళందరూ వచ్చేసి ఒక పది ఒక అరవై మంది వాలంటీర్స్ ఉన్నారు సార్. మొత్తం వాళ్ళకి ట్రాఫిక్ మొత్తం వాళ్ళు. ఇంకా పార్కింగ్ కాడ ఒక యాభై మంది.
ఇక్కడ లోపల ట్రాఫిక్ ఏమి వెహికల్స్ బయటనే
ఏం అసలు అన్ని బయట సార్, ఒక్క టూ వీలర్ కూడా రాదు లోపల,
ఓకే, అంటే మా రోల్ మొదలయ్యేది ముందు అసలు బయటనే.
బయటే సార్.
బయటే సార్, బయటే.
లోపల మేము ఎవరికి వచ్చి కూర్చుంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చోము.
అంతే అంతే. అదే రోడ్డు మాత్రం కొద్దిగా రోడ్డు.
ఓకే, అటు అటు అది ఉంది.
ఈ వేస్తున్నాం స్టాల్స్ వాళ్ళ కోసం.
కొత్త రోడ్డు వేస్తున్నారు అదే
అది ఈ మొత్తం స్టాల్స్ సార్, ఇవన్నీ food stalls, food stalls మొత్తం ఇవన్నీ ఫుడ్ స్టాల్స్.
స్టాల్స్ కోసం. Okay okay, foods, ఇవన్నీ ఫుడ్ స్టాల్స్. ఓకే ఓకే, ఇక్కడ ఏముంటుంది?
నేను Food stalls
అంత food stalls. ఆరు స్టాల్స్ సార్.
ఒక్కొక్క దాంట్లో వచ్చేసి నాలుగు వేలు అట్లా మంది తింటారు సార్.
ఓకే
అట్లా మొత్తం సెట్టింగ్ చేసేసాం.
ఓకే, తయారీ కూడా అది బ్యాకే జరిగింది. బ్యాక్ అటు సైడా?
బ్యాక్ జరిగింది సార్. పెద్దలు ఉన్నారు సార్, గురువు గారు ఢిల్లీ నుంచి వస్తారు, వాళ్ళ కోసం గెస్ట్ హౌస్ సార్. అది మార్కెట్ యార్డ్ అవుట్ సైడ్ పెట్టేసాం, ఎందుకంటే కలవడానికి క్రౌడ్ ఉండిద్దని వీళ్ళందరూ పోయి దాని మీద పడతారు కాబట్టి అక్కడ పెట్టేసాం అది సార్.
ఓకే ఓకే, అది పెట్టారు. ఓకే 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 ఓకే, ఇది బ్యారికేడింగ్ చేస్తారు ఇక్కడ ఏమన్నా?
మొత్తం బార్కెటింగ్ చేస్తాం సార్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ మొత్తం కర్రలు కడతాం సార్, కట్టేసేసి నీట్గా మొత్తం ఇన్సైడ్ చూసుకోవడానికి సార్.
కర్రలు కడతారా? ఓకే, ఇన్సైడ్. ఓకే,
ముందు సార్ కూడా ఇంతకుముందు జరిగినప్పుడు ఉన్నారు సార్.
లైటింగ్ అంతా పెడుతున్నారా?
మొత్తం ఫుల్ లైటింగ్ సార్, ఏడు వందల యాభై లైట్లు పెడుతున్నాం సార్ లోపల వరకు.
ఒకటి చూసుకోవాలి.
కట్టెల పొయ్యి లాంటిది పెడుతున్నారు సార్. గ్యాస్
లైట్లు కాదు సార్, కింద కూర్చుంటారు సార్.
ఓ ఓకే ఓకే ఓకే, పడకూడదు.
వీళ్ళకి వచ్చేసి టెంప్ ఇక్కడ అటు పక్క రెండు పక్కల వండుతారు పెట్టి
ఓకే, పెట్టుకుంటే ఓకే సార్, ఎమర్జెన్సీలో. ఓ ఓకే ఓకే,
ఉంటాం సార్ లోపల. ఓ ఇబ్బంది లేదు, బ్యాక్ సైడ్ సార్ చూపిస్తాను
మీ తబ్లీక్ వల్ల ఐటీఐ బాగా టైట్. ఒక చిన్న విజిటింగ్ వచ్చాను, అయిపోయి వచ్చేస్తాను.
నిమిషాలు సార్, రెండు two minutes sir sir sir
లే brother brother సునియే, ఏక్ బాత్ సునియే. వాళ్ళు డిసిప్లిన్, అదే ఐడెంటిటీ, డ్రెస్ కోడ్ అంతా కూడా.
ఇది వచ్చేసి ఒంగోలు,
గుంటూరు, గూడూరు, గూడూరే, గూడూరు.
గూడూరు వాళ్ళది. ఇక్కడ నుంచి నాలుగు ఐదు ఆరు మన ఒంగోలు
మీరు డిస్ప్లే బోర్డులు పెడతారు పైన, అంటే అక్కడే తినాలా వాళ్ళు?
ఉంటాయి. ఎవరి ఇష్టం, ఎక్కడైనా తినొచ్చు.
ఎక్కడైనా కానీ మెనూ అంతా ఒకటే.
మెను అందరికి ఒకే ఒకే చోట.
ఆ ప్లేస్ బండి కదా అని
లేదు సార్, ఇప్పుడు గూడూరు వాళ్ళు గూడూరు వాళ్ళ దాంట్లోనే వెళ్తారు,
యాడ ఖాళీ ఉంటే ఆడ వెళ్ళిపోతారు.
అసలు పేరే లేదనుకో ఎక్కడైనా.
అట్లా వెళ్తారు సార్. లేదండి, వెళ్తారు సార్.
ఏమన్నా అయిందంటే ఇలా పరిగెడతారు, ఇలా ఎవరు వెళ్ళరు.
ఉమ్, అవును సార్.
అప్పుడు ఈ కిచెన్ గిచెన్లు అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
మనం ముందుగా ప్లాన్ చేసుకుంటే ఏదైనా చేసుకుంటే ఏముంది, గోడ ఐదు వేలు అవుతుందేమో కట్టడానికి.
సార్. అట్లాగే కట్టిస్తాం.
అంతే, ఐదు పదివేలు
అది అయితే ఐదు వేలు పదివేలు మనకు
సేఫ్టీగా ముఖ్యం కదా.
సేఫ్టీ ఇంపార్టెంట్.
ఇటుకంటే అటు ఒకటి తీద్దాం సార్.
తీయాలి.
అటు పక్క ఒకటి తీసుకున్నాము, ఇటు పక్క
ఇటు ఇటు కనపడాలి మనకు బాగా.
ఈ ఈ
ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని బోర్డులు కూడా పెట్టుకుంటే పబ్లిక్లో మైండ్లో ఉండాలి. లేదంటే ఏదైనా చిన్న ఇష్యూ అయిందనుకో,
అవునులేండి, క్రౌడ్గా ఉంటుంది కాబట్టి
ఇస్తిమా స్టార్ట్ అయ్యే టయానికి
మీరు చూస్తున్నారు కదా క్రౌడ్.
చెప్పలేము.
కడతాం సార్.
ఇప్పుడు యాభై వేలు మినిమం
ఎందుకంటే క్రౌడ్ ఆనే కదా
అవును,
అంటే అది అంత ఇంత క్రౌడ్ కాదు, అది చాలా పెద్దది.
సార్ క్రౌడ్ ఆపే ఇస్తిమా సమయమే కడతాం
సో అన్ని డిసిప్లైన్ ఉంటారు. బట్ ఎందుకైనా మన సేఫ్ సైడ్ మనం ఉందాం. మనం అందరు పీస్ఫుల్గా చేయాలనే కదా, ఒక్కరికి కూడా ఇబ్బంది ఉండకూడదు.
ఓకే సార్, అట్లా అంతే అంతే. అవును, ఒక్కరు కూడా ఉండదు.
అందుకని అదే ఇక్కడ ఒకటి కొట్టించుకో, ఈ ఏరియాలో ఒకటి కొట్టించుకో.
సార్ సార్ yes sir
అంటే ఇటు ఏదైనా అయిందంటే ఇటు వెళ్ళొచ్చు, ఏం కాదు.
yes sir.
బట్
ఈ రోడ్డుకు ఒకటి, ఈ రోడ్డుకు నేరుగా
ఈ రోడ్డుకి ఈ రోడ్డుకి ఎదురుగా ఒక రెండు మూడు కొట్టు మనకు అవసరమైతే మనం
ప్రతి పది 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 లై- పది పిల్లర్స్ ఒకటి కొట్టించారు.
ఒక మూడు నాలుగు కొట్టుకుంటే సేఫ్, మళ్ళీ కట్టుకోవచ్చు. ఇబ్బంది మిగతా ఇబ్బంది మనకి మేము కడతాం.
అట్లా కాదు సార్, అది
ఉన్నప్పుడు పాము వచ్చింది అనుకో, ఎవరికి ప్రాణం వాళ్ళకి అది పరిగెడతారు.
పరిగెడతారు.
చిన్న పాము వచ్చిందంటే అప్పుడు మొత్తము ఇప్పుడు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయింది, అప్పుడు బయట వచ్చేయాలి, అందరికి వెళ్ళిపోవాలని ఉంటుంది.
అవును, అంతే అంతే వచ్చేయాలి.
అందుకని ఈ ప్రికాషన్ తీసుకోవాలి మనం. ఏముంది, గోడ పోతే మళ్ళీ కట్టుకోవచ్చు మనం, ప్రాణం పోతే.
లేదు, వాలంటీర్స్ కూడా పెడతాం సార్.
ఎనిమిది తొమ్మిది పది పదకొండు తేదీల్లో మన ఒంగోలులో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. తబ్లీగీ ఇస్తిమా కార్యక్రమం మూడు రోజులు జరుగుతుంది. దీనికి దాదాపు లక్ష మంది హాజరయ్యే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఇక్కడ ఈ కమిటీ ఈరోజు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. అన్ని అరేంజ్మెంట్స్ కూడా లక్ష మందికి అకామిడేషన్, కూర్చునే విధంగా అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లు, ఎవరికి ఇబ్బంది జరగకుండా ముస్లిం సోదరులందరూ కూడా మత ఆచారాలను పాటిస్తూ వాళ్ళు చక్కగా ఈ ప్రేయర్ చేసుకొని వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ యొక్క సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా ఎవరెవరు ఎక్కడ ఉంటారు ఏంటి అన్నీ కూడా ఈరోజు మేము తిరిగి పరిశీలించి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మా సైడ్ నుంచి కూడా వాళ్ళకి ట్రాఫిక్ కానివ్వండి, లోపల మేనేజ్మెంట్ అన్నీ కూడా పోలీస్ శాఖ తరఫున మేము ఫుల్గా కోఆపరేట్ చేస్తాం. వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేసే ఆలోచన చాలా చక్కగా ముందుకు వచ్చారు వాళ్ళు. దీన్ని సక్సెస్ఫుల్గా మనం కండక్ట్ చేస్తాం. వచ్చేటువంటి ముస్లిం సోదరుల భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ సూచనలు పాటించి ట్రాఫిక్, అలాగే ఎక్కడ పార్క్ చేయాలి అవన్నీ కూడా వాళ్ళు కొంత మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే చాలా స్మూత్గా మనం కండక్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఒంగోలులో ఈ రెండు మూడు జిల్లాల నుంచి వస్తున్నటువంటి ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా చేసుకునే విధంగా సక్సెస్ చేస్తాం.
నమస్కారం అండి. ఈ నెల అంటే జనవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఢిల్లీ నిజాముద్దీన్ మర్కజ్ ఆధ్వర్యంలో తబ్లీగ్ ఇస్తిమా కార్యక్రమం ఒంగోలు ఐటీఐ కాలేజీలో భారీ ఎత్తున జరుగుతుంది. దానికి సుమారు అరవై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళ మంది ముస్లిమ్స్ సంబంధించిన భక్తులు వస్తారని ఆశిస్తున్నాం. దీనికి గత నెలలో గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు విచ్చేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ప్రతిదీ ఏదైతే మున్సిపాలిటీ నుంచి పబ్ ప్రజారోగ్య ప్రజా ఆరోగ్య సంస్థ నుంచి పోలీస్ వింగ్ నుంచి ఏదైతే సహాయ సహకారాలు పూర్తిగా మాకు ఎమ్మెల్యే గారి ద్వారా అందిస్తున్నారు. వారికి మా తరపున ముస్లిం సమాజం తరపున నెల్లూరు ప్రకాశం ముస్లిం సమాజం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జిల్లాలో నలుమూల నుంచి నెల్లూరు ప్రకాశం జిల్లా ముస్లిం సోదరులంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ తబ్లీగ్ ఇస్తిమా కార్యక్రమం అల్లా దయ వల్ల పూర్తిగా విజయవంతం అవుతుందని నేను మనసు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు మళ్ళీ మరియు జిల్లా ఎస్పీ దామోదర్ గారు మొత్తం ఈ స్థలం మొత్తం పరిశీలించి తగు ప్రికాషన్స్ అంటే సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. వారికి వారు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఈ సభా ప్రాంగణాన్ని పరిశీలించేందుకు వారికి హృదయపూర్వకంగా ముస్లిం సమాజం తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నేను జిల్లా జిమ్మేదారిని. అల్లా దయ వల్ల ఇక్కడ ఒక నెల నుంచి IT కాలేజీలో ప్రకాశం జిల్లా నెల్లూరు నెల్లూరు జిల్లా తబ్లీగీ ఇస్తిమా, నిజాముద్దీన్ వారి తబ్లీగీ ఇస్తిమా ఇక్కడ జరుగుతుంది తొమ్మిది పది పదకొండు. ఈ ఇస్తిమా గురించి ఈరోజు మన ప్రియతమ నాయకులైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు మరియు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు ఎస్పీ గారు దామోదర్ గారు వచ్చి పరిశీలించడం జరిగింది. ఈ ఇస్తిమా ప్రాంగణం మొత్తంలో చాలా సూచనలు చేశారు, ఎట్లా చేయాలి ఏందనేది. ట్రాఫిక్ సమస్యను కూడా మేము పూర్తిగా దాని గురించి ఆలోచించి ట్రాఫిక్ని ఎట్లా చేయాలి ఏందనేది కూడా ఆలోచించి చేస్తామని చెప్పారు. అల్లా వాళ్ళందరినీ వాళ్ళని అల్లా ఆయురారోగ్యాలు ప్రసాదించుగాక. ఇక్కడ చాలామంది మత గురువులు కూడా వస్తారు. మూడు వేల మత గురువులు ఉలమాయి క్రాములు కూడా ఇక్కడికి వస్తారు. మరియు కనీసం అరవై డెబ్బై వేల నుంచి లక్ష మంది దాకా వచ్చే అవకాశం ఉంది. ఇన్షాల్లా ఈ ప్రాంగణం మొత్తము తొమ్మిది, పది, పదకొండు ఇక్కడ దువా జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది. పరలోకం గురించి ఇక్కడ విషయాలు జరుగుతాయి. ఎటువంటి ఇహలోకానికి సంబంధించినటువంటి మాటలు ఇక్కడ జరగవు, పరలోకానికి సంబంధించిన మాటలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ముస్లిమ్స్ అందరూ, ప్రకాశం జిల్లాలో ఉన్న ముస్లిమ్స్ అందరూ తప్పకుండా రావాలి, దువాలో ఉండాలి. ప్రతి ముస్లిం ఇక్కడ రావా వస్తే ప్రవ పరలోకం ఏంటి, ప్రవక్త గారి యొక్క ఆచరణ ఏంటి, జీవితం ఏంటి తెలుస్తుందని నేను అందరికీ ఇక్కడ దావతిస్తున్నాను. అందరూ ఇన్షాల్లా రావటానికి ప్రయత్నించండి.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు, వాస్కులర్ సర్జన్ డాక్టర్ అపూర్వ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు కార్డియాలజీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.